ఓం నమః శివాయ. గం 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 గణాధిపతయో నమః. చాలామంది గణపతిని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. మహా అద్భుతం. కార్యసిద్ధి వినాయక అంటారు. ఏంటి అంటే మనం చేసే పనుల్లో ఎక్కడా కూడా ఆటంకాలు లేకుండా ఆ గణపతి యొక్క కృపా కటాక్షం ఉండాలి అని కోరుకుంటారు. అయితే చాలామంది ఎప్పుడైనా మీరు ముఖ్యమైన పనుల మీద బయట వెళ్తూ ఉన్నారనుకోండి, ఏ రోజైనా కావచ్చు, ముఖ్యంగా బుధవారం రోజు. అంటే నేను చెప్పేది ఏంటంటే దీనికి మీరు బంగారం కొనడానికి వెళ్తున్నారు, లేదు ఒక ముఖ్యమైన కార్యక్రమం మీద వెళ్తున్నారు, ఓ పని మీద వెళ్తున్నారు, ఓ భూమి పని మీద వెళ్తున్నారు, చిన్న చిన్న నోట్లకి కాదు, ఇది ఇంపార్టెంట్, ఈ పని నాకు అవ్వాలి, ఇది నాకు చాలా ఇంపార్టెంట్, ఈ పని అవ్వాలి అని అనుకున్నప్పుడు, అంటే ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా కానీ మీరు ఏ పని మీద వెళ్ళాలంటే కొంచెం ప్లానింగ్ ఉంటుందిగా మనకు. అంటే రేపు ఏ పని చేయాలి ఈరోజు అనుకుంటాం. నేనంటే ఒక పది రోజుల ముందు నుంచే ప్లాన్ చేసి పెట్టుకుంటాను, ఏ రోజు ఎవరు వస్తారు, ఎవరిని కలవాలి, నాకు ఏ రోజు ఏ పని ఉంటుంది ఏంటి అని. అలా నాతో పాటు చాలామంది ప్లానింగ్ ఉంటుంది. మీరు ఏదైనా ఇంపార్టెంట్ పనులకు వెళ్ళే ముందు ఆ పని మాకు అయిపోవాలి అని అనుకున్నప్పుడు ముఖ్యంగా రెండు పనులు. ఒకటి శుభకార్యం పని మీద వెళ్తున్నారు అంటే మీ అబ్బాయికి ఏదైనా పెళ్లి చూపులు మాట్లాడచ్చు, మీ అమ్మాయికి ఏదైనా తాంబూలం ఇచ్చిన మాట్లాడచ్చు. అలాగే కాకుండా ఏదైనా మీరు బంగారం కొనడానికి వెళ్తున్నారు, లేదు ఏదైనా భూమి, ఏదైనా అపార్ట్మెంట్ కొనడానికో, ఏదైనా పొలం కొనడానికో, స్థలం చూడడానికో వెళ్తున్నారు. వెళ్ళే పని నిర్విగ్రామంగా మనకు అయిపోవాలి అని మీరు అనుకున్నప్పుడు మీరు ఏం చేయాలి అని అంటే ముందుగా కాస్త గరిక తెచ్చి పెట్టుకోవాలి. కొద్దిగా గరిక తెచ్చి దాన్ని శుభ్రంగా కడిగి కాస్త పసుపు నీళ్ళ ముంచి తీసి ఓ కట్టగట్టి పక్కన పెట్టాలి. ఓ చిన్నపాటి ప్లేట్ తీసుకొని మీరు అంత పసుపు తీసుకొని ఆ పసుపుని ఒక ముద్ద చేయాలి. అంటే మనం మీకు తెలుసు, కొన్ని వ్రతాలు కొన్ని పూజలు చేస్తున్నప్పుడు ముందుగా మేము ఓ చిన్న గణపతిని చేసి తమలపాకులో పెట్టి ఓ బొట్టు పెట్టి తర్వాత పూజా కార్యక్రమం మొదలు పెడతాం. అలాగా ఓ చిన్నపాటి ప్లేట్లో ఓ తమలపాకు పెట్టి ఓ pasupu ganapathini మీరే తయారు చేయండి. తయారు చేసి ఓ చిన్న గణపతిని అన్ అంత పసుపు ముద్ద తయారు చేసి ఆ తమలపాకు మీద పెట్టి ఆ గణపతికి ఓ కుంకుమ బొట్టు పెట్టి ఆయనకి మీరు తెచ్చిన ఆ గరిక ఏమైతే ఉందో శుభ్రంగా కడిగి పెట్టిన గరిక ఆ దేవుడి దగ్గర అలా పెట్టండి.
అలా పెట్టిన తరువాత మీరు తయారు చేసిన ఆ pasupu ganapathiki మీరు నమస్కారం చేసుకొని మీరు బయలుదేరి చూడండి. మీకు ఏ పనులైతే పెండింగ్ పడుతున్నాయో, ఏ పనులైతే మీకు ఆటంకాలు అవుతున్నాయో, ఎగ్జాంపుల్స్ రియల్ ఎస్టేట్ వారు చాలామంది వెళ్తూ ఉంటారు. పాపం వాళ్ళకి నెలంతా కష్టమే ఉంటుంది. కనీసం ఒకటో రెండో కూడా వాళ్ళకి అవ్వవు. అంటే ఏళ్ళ ప్రయత్న లోపం ఏదీ ఉండదు. అవతల పక్క వాడికి ఆ ల్యాండ్ నచ్చకో, లేదంటే యువతల పక్క వాడికి రేటు కుదరకో, లేదు మళ్ళీ చూద్దామనో మళ్ళీ ఆలోచిద్దామనో వాళ్ళు చెప్తూ ఉంటారు. మధ్యలో తిరుగుతున్న మీడియేటర్స్ మాత్రం చాలా బాధపడుతూ ఉంటారు. అలా మీ పని అయిపోవాలి అని అంటే ఈరోజు రిజిస్ట్రేషన్ అయిపోవాలి, ఏ పెండింగ్ ఉండకూడదురా అని అనుకుంటూ ఉంటారు. అలా అనుకున్నప్పుడు మీరు పొద్దున్నే నిద్రలేసి తలస్నానం చేసి మీరు నేను చెప్పిన ఈ పసుపు గణపతిని తయారు చేసి ఓ తమలపాకులో పెట్టి గరిక దేవుడి దగ్గర పెట్టేసి మీరు ప్రయత్నం ఇక్కడ పూజా బలం మీకు ఎంత సమృద్ధిగా అయిపోతుందో అక్కడ కూడా మీకు అలానే అయిపోతుంది. అలా ఏ ఇంపార్టెంట్ పనులకి వెళ్ళినా ఈ ఒక్క చిన్న గణపతితో చేసి మీరు బయలుదేరండి. Number one. Number two, ఎవరైతే ఎక్కువగా గణపతిని ఎక్కువగా పూజిస్తూ ఉంటారో ప్రతి బుధవారం నాడు ఈ గణపతిని చేసి మీరు ఓ తమలపాకులో గణపతిని తయారు చేసి పెట్టి ఓ గరికి పెట్టి ఆయనకి నమస్కారం చేసుకోండి. మీరు ఎలాగా పూజ చేసినా పర్వాలేదు. అంటే రియల్ ఎస్టేట్ కావచ్చు, బంగారం కొనడానికి వెళ్ళేవాళ్ళు కావచ్చు, ఓ శుభకార్యం మాట్లాడడానికి వెళ్ళేవాళ్ళు కావచ్చు, రియల్ ఎస్టేట్ వాళ్ళు కావచ్చు, ఏమైనా కావచ్చు. మీరు గణపతిని అలా పెట్టేసి వెళ్ళిపోయిన తర్వాత మీరు మళ్ళీ సాయంత్రం తిరిగి వచ్చిన తర్వాత ఆ గణపతిని ఓ వాటర్ తీసుకొని అందులో నిమజ్జనం చేసి ఆ వాటర్ తీసుకెళ్ళి తులసి చెట్టుకు పోయండి. లేదు తులసి చెట్టు లేదు, ఏ చెట్టుకైనా పోయండి. ఇలా మీరు గణపతికి పూజ చేసి బయలుదేరి చూడండి. మీకు ఏ పనుల్లో అయితే ఆటంకం అవుతుందో ఆ పనులు హండ్రెడ్ పర్సెంట్ అయిపోతాయి. ఇందులో ఎలాంటి సందేహము మీకు వలదు. కృష్ణార్పణ.